Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ముప్పైవ తేదీ ఎనిమిదవ నెల ఇరవై నాలుగవ వచనంలో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతుని, మహిమాన్వితుని, ఆ ఘనమైన బలమైన నా ప్రియుడైన యేసుక్రీస్తు నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ధన్యులు అనే ఒక గంభీరమైన ఆత్మీయ సందేశాన్ని మనము గత ఒకటవ దినం తేదీ నుండి ఈ నెలలో ప్రతిదినము పరిశుద్ధాత్మ దేవుడు మనతో ధ్యానం చేస్తూ ఉన్నారు. అలాగే ఈ దినం కూడా లూకా సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలలో యేసుక్రీస్తు ప్రభువును ఆయన సమూహములో దేవుని యొక్క సువార్తను సాటిస్తూ ఉండగా, ఆయన మాటలు చెప్పుచుండగా ఆ సమూహములో ఉన్న ఒక స్త్రీ ఆయనను చూసి, నిన్ను మోసిన గర్భమును, నీవు కుడిచిన స్తనములను ధన్యములైనవని కేకలు వేసి చెప్పగా, ఆయన అనగా యేసుక్రీస్తు ప్రభు ఆ మాట విని ఆయన ఏమంటున్నాడంటే, అవును కానీ నేను కాదనలేదమ్మా, అలాగే నన్ను మోసిన గర్భము, నేను కుడిచిన స్తనములు ధన్యములే తల్లి, కాదనలేదు. నేను మరి ఒక ధన్యుల గురించి చెప్తున్నాను విను. నాకంటే ధన్యులు ఎవరైతే దేవుని వాక్యము విని దేవుని వాక్యము విని దానిని గైకొని వారు మరీ ధన్యులని చెప్పెను. ప్రియులారా, అరే నిజంగా నిన్ను కన్న తల్లి చాలా అదృష్టవంతురాలురా. మేమైతే ఉపాధ్యాయులుగా, ర్యాంకర్స్గా, టాప్ ర్యాంకర్స్గా, స్టేట్ ర్యాంకర్స్గా, డిస్టిక్ ర్యాంకర్స్గా విద్యలో అత్యున్నతమైన పురస్కారాన్ని పొందిన బిడ్డలను చూసి మీ తల్లిదండ్రులు చాలా లక్కీరా నీలాంటి బిడ్డ వాళ్ళకి పుట్టడం.
నువ్వు కూడా లక్కీ, అలాంటి తల్లిదండ్రుల గర్భాన పుట్టడం నిజంగా చాలా స్పెషలిస్ట్ స్పెషలైజ్డ్ ఫ్యామిలీరా నీది, దేవుని దీవెనలు పొందిన కుటుంబం నీది అని ఈ విధంగా బిడ్డలను ప్రశంసిస్తూ ఉంటాం. సహజంగానే లోకంలో చాలామంది బిడ్డలు చేసే గొప్ప కార్యాలను బట్టి తల్లిదండ్రులకు మంచి పేరు వస్తుంది. కొంతమంది బిడ్డలను బట్టి తల్లిదండ్రులు, రే ఏ అమ్మ ఏ అమ్మగా కన్నదరా నిన్న, ఏ కన్న తల్లి కానీ మా మా యదాన్ని పడేసింది నాయనా, పాపం వాళ్ళ తల్లిని. ఇక్కడ యేసు ప్రభువును కూడా ఆ జనసమూహములో దేవుని వాక్యం వింటున్న ఒక స్త్రీ, అయ్యా నిజంగా నిన్ను మోసిన గర్భము, నువ్వు కుడిచిన స్థలములు ధన్యములైపోయాయ్యా అని పెద్దగా కేకలు వేస్తూ ఆ స్త్రీ చెప్తుంటే యేసు ప్రభు అంటాడు, కాదు అనలేదు, నువ్వు అన్నమాట వాస్తవమే, నువ్వు అన్నమాట వాస్తవమే, కానీ నేను మరి ఒక ధన్యుల గురించి నీతో చెప్తాను. నాకంటే ధన్యులు, నేను మా తల్లి కంటే ధన్యులు, మరియ కంటే ధన్యులైన వారిని నేను మీకు చెప్తా వినవమ్మా. వాక్యము విని దాని ప్రకారముగా నడిచేవారు మరీ ధన్యులమ్మా అని చెప్పాడట. ఇక్కడ ఎంత గొప్ప మాట ప్రియులరా. ఈ దేవుని వాక్యాన్ని అందరూ వింటారండి. కొందరైతే రెగ్యులర్గా దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉంటాం. మీరు కూడా రెగ్యులర్గా దేవుని వాక్యాన్ని వింటున్నారు. మరి నా ఛానల్లో the shepherd మినిస్ట్రీలో ఈ అనుదిన ఆహారాన్ని చాలామంది దైవజనులు, విశ్వాసులు ఆదరిస్తూ ఉన్నారు, వింటూ ఉన్నారు. నేను సంతోషపడుతున్నాను. అయితే ఒక మాట ఇక్కడ ఏంటంటే, వినడం వేరు, వినినంత మాత్రాన ధన్యులం కాదు. ప్రభు ఇక్కడ రెండు మాటలు చెప్పాడు. విని దానిని గైకొను వారు మరీ ధన్యులు. వినడం వేరు, వినాలి, మంచిది, అంతవరకు మంచిది. విన్న తర్వాత ఈ చెవితో విని ఈ చెవితో వదిలేస్తే దానివల్ల ఉపయోగం ఏంటి? నీ టైము వేస్ట్. ఆ విన్న వాక్యం వల్ల నువ్వే విధమైన ఆత్మీయ మేలు పొందకపోవడం మరీ వేస్ట్. ప్రభు వాక్యం మనతో మాట్లాడుతుందంటే ఆ మాటలు మన హృదయంలో కార్యం చేయాలంటే మనం వాటిని గైకొనాల, గ్రహించిన తర్వాత గైకొనాల.
అనుదినము ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయండి అని చెప్తాం దైవజనులుగా. మేము ప్రార్థన చేస్తున్నావు, మంచిదే. ఆ ప్రార్థనా జీవితానికి తగ్గట్టుగా ఆ దినము నీ దినచర్య ఉండాలిగా. నీ మాటలు, నీ ప్రవర్తన ప్రతిదీ కూడా ఉదయకాలంలో ప్రభు ముఖదర్శనం చేసినప్పుడు ఆయన ముఖదర్శనంలో ఆ ప్రసన్నతను నువ్వు పొందినప్పుడు నీ ముఖంలో ఆ ప్రసన్నత ఇతరులకు కనబడాలిగా. ప్రేమగా అందరితో నువ్వు ఆ దినమంతా వ్యవహరించాలిగా. అది ప్రార్థన ఫలితం. అది అలా ఉంటే వెరీ గుడ్. ప్రియులారా, ఒక దైవజనుడిగా అనుభవంతో నేను చెప్తున్నా, కొంతమంది సండే చాలా స్పెషల్గా ఉంటారు, ఆదివారం చాలా భక్తిగా ఉంటారు. ఉదయాన్నే లేయడం, తలస్నానం చేయడం, ప్రార్థన చేసుకోవడం, త్వర త్వరగా రెడీ అవ్వడం, ఇంట్లో కావాల్సిన తెచ్చి చేయడం, దేవుని సన్నిధికి చాలా నీట్గా వస్తారు. చాలా నీట్గా దేవుని సన్నిధిలోకి రావడం, ముందుగానే రావడం, ప్రభు ఆలయంలో కూర్చోవడం, దేవుని ప్రార్థన చేసుకోవడం, అక్కడ ఏదన్నా దైవజనుడికి అవసరం ఉంటే పరిచర్య చేయడం, చాలా భక్తిగా ఉంటారు. మరలా ఆరాధన అయిపోయిన తర్వాత దైవజనుడు కలుసుకోవడం, మాట్లాడుకోవడం, ప్రైజ్ లార్డ్ అని చెప్పడం, చాలా గౌరవంగా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవడం. ఆ మధ్యాహ్నం చూడాలా అయ్యగారి సంగతి. ఉదయం ఉన్నంత భక్తి, ఆ యొక్క భయము, ఆ విధేయత, ఆ నమ్రత మధ్యాహ్నం సాయంకాలం ఐదు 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 ఆరు గంటలకి ఆ బాబుని కానీ బజార్లోనూ ఎక్కడో స్నేహితుల దగ్గర చూస్తే వ్యవహార శైలి వేరుగా ఉంది. అది దేవునికి ఇష్టం లేదండి. ఎవరయ్యా మరీ ధన్యులంటే దేవుని వాక్యం విని దానిని గైకొని వారు మరీ ధన్యులని చెప్పాను యేసుక్రీస్తు ప్రభు చెప్పిన గొప్ప మాట. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం వినుమో వినువారు మట్టుకు గాక చేయువారుమై ఉండాలి, గైకొని వారుమై ఉండాలి. వినువారు మట్టుకే ఉండకూడదు, వినడం వరకే ఉండకూడదు. అలాంటి జీవితాన్ని నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయను గాక. ఆమేన్. దేవుడి వాక్యం దీవించును గాక. అయితే యేసుక్రీస్తు ప్రభు అంటాడు, అవును కానీ దేవుని వాక్యం విని దానిని గైకొని వారు మరీ ధన్యులని చెప్పెను. స్తోత్రం. మనం కూడా ఆ కోవకు చెందిన వారుగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మహోన్నతుల స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, గైకొనే వారుగా చేయమని, మరీ ధన్యులుగా చేయమని యేసు నామమున వేడుకొంటున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి నిత్య సహవాసము ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడు నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుని కృప మీ అందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. దేవుని వాక్యం విని దాన్ని గైకొని వారుగా మరీ ధన్యులుగా మీరు మారుదురు గాక. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.